సిద్ధించి ఎనిమిది దశాబ్దాలు కావస్తున్నా ఇప్పటికీ ఇంకా సూర్యచంద్రులే వెలుగురేఖలుగా జీవిస్తున్న గ్రామంలో చీకట్లను చీల్చుకుని విద్యుత్ వెలుగులు ప్రసరించాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంకల్పం తూర్పు కనుమల్లోని గిరిశిఖర ఆవాసంలో ప్రజల చిరకాల వాంఛను తీర్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపలగూడెం ప్రజలకు కార్తీక పౌర్ణమి రోజునే కొత్త వెలుగులొచ్చాయి. రొంపలగూడెం గిరిజన గ్రామానికి ఇన్నేళ్లు విద్యుత్ సరఫరా లేదు. విద్యుత్ సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న గిరిపుత్రుల గోడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్లింది. గ్రామస్తులకు ఇచ్చిన హామీ మేరకు పవన్ కళ్యాణ్ సూచనలకు అనుగుణంగా తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ టాస్క్ చేపట్టింది. పదిహేడు ఆవాసాలున్న గూడానికి దట్టమైన అటవీ మార్గంలో తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర విద్యుత్ స్తంభాలు, కేబుల్స్ వేసింది. మొత్తంగా రెండు వందల పదిహేడు విద్యుత్ పోల్స్ పడ్డాయి. ప్రత్యామ్నాయం కోసం హైబ్రిడ్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని సైతం ఏర్పాటు చేశారు అధికారులు. పది లక్షల ఇరవై రెండు వేల రూపాయల ఖర్చుతో సోలార్, పవన విద్యుత్ను అనుసంధానిస్తూ గ్రిడ్ రూపొందించింది విద్యుత్ పంపిణీ సంస్థ. గిరిజన ప్రాంతాల్లో ఈ తరహా వ్యవస్థను ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి. గూడెం గ్రామానికి విద్యుత్ సౌకర్యం కోసం మొత్తం ఎనభై లక్షల రూపాయలు ఖర్చు చేసింది ఈపీడీసీఎల్. ప్రతి ఇంటికి ఐదు బల్బులు, ఒక ఫ్యాన్ అందజేసింది. తొలిసారి గ్రామంలో బల్బు వెలగడం, ఫ్యాన్ తిరగడంతో గూడెం వాసులు సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అంటే చెప్తాను నిన్న దాంట్లో ఇందాక దాంట్లో.